మనం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ర్యాలీగా పోతాము. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినట్టు అక్కడ మాట్లాడదు మిత్రులందరూ కూడా అక్కడికి రావాలి. ఇంకా అక్కడ కూడా ప్రసంగాలు ఉంటాయి. వాళ్ళ బావలు, వాళ్ళ అన్నలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ మిత్రులు అనేక మంది వచ్చినారు. వాళ్ళందరి యొక్క స్పందన మనం తెలియజేసుకుందాం. ఈ మొత్తం కుట్రను ఎట్లా అర్థం చేసుకోవాలని దగ్గర మనం ఎంఆర్ఓ అడగడానికి కూడా పోతున్నాం కనుక అందరు కూడా దయచేసి mallesh లాంటి ఇంకొక యువకుడు ఇక్కడ సరిపోకుండా ఉండాలి అంటే మనందరం కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి అక్కడ కూడా మన సభ జరుగుతుంది. అధికారులు పోకుండా ముందు అక్కడికి పోవాలి కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాం. సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రోకులన్న.
నా సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రో
సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రోకులన్న.
రండి రో కూలన్న
ముందు పెట్టి ముందు పెట్టి బ్యానర్లు.
సంగతేందో చూద్దాము, సంగతేందో చూద్దాము, రండి రో కూలన్న.
అరే కూలన్నల సంఘము,
ఆ కూలి లేని సంఘము, కూలన్నల సంఘము, కూడి లేని సంఘము.
కూలన్నల లేని సంఘము,
ఆ బ్యానర్ ముందు పెట్టరు. కూలన్నల సంఘము, కూడు లేని సంఘము,
పేదొల్ల సంఘము, పేదొల్ల సంఘము,
పేదోళ్ళ సంఘము, దదలల్ల సంఘము
ప్రజలంతా మంతా కలిసి పెడదాము.
రండి రో కూలన్న. సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రో. చెప్పులు గుట్టి అన్న వస్తావా రావా,
అన్న వస్తావా రావా,
ఆ కంకులు కాల్చే తల్లి వస్తావా రావా, కంకులు కాల్చే తల్లి వా, కంకులు కాల్చే తల్లి వస్తావా రావా.
వస్తావా రావా, అంకులుగా తల్లి వస్తావా రావా,
మన mallesh చంపినోని పట్టుకొని శిక్షించారండి రో కూలన్న. సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడదాము.
సంగతేందో చూద్దాము రండి రో కూల.
ఆ బజ్జీలన్న అన్న వస్తావా రావా, బజ్జీలమ్మే అన్న, ఆ బజ్జీలమ్మే అన్న వస్తావా రావా,
వస్తావా రా, వకీలమ్మి అన్న వస్తావా రా,
ఆ ఆటో నడిపే అన్న వస్తావా రావా,
అన్న వస్తావా రా,
ఆ ఊడ్చే ఓ తల్లి వస్తావా రావా.
ఊచేవో తల్లి వస్తావా రావా,
మన బిడ్డను చంపినోని పట్టుకొని శిక్షించారండి రో కూలన్న. సంఘం పెడదాము, సంగతేందో చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడదాము తాము రండి రో.
సంగతేందో చూద్దాము కూలన్న.
ఆ చెప్పులు గుట్టి
వస్తావా రావా,
ఆ దుక్కులు మా అన్న, ఆ జిరాక్స్ తీసే అన్న, ఓ జిరాక్స్ తీసే అన్న,
వస్తావా వస్తావా వస్తావా
సల్లూరు మల్లేసును సంపి పండబెట్టిండ్రు రండి రో కూలన్న. సంఘం పెడదాము సంగతేంద చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడ
పెడదాము సంగతేందో చూద్దాము రండి రోకుల.
ఆ కొండలు చేసేటి మా కుమ్మరి మా అన్న, కొండలు చేసేటి కొండలు చేసేటి వస్తావా రావా,
అరే గుడిసెలు లేనోడా,
గూడు లేనోడా
వస్తావా రావా,
బంకు లేనోడా,
వస్తావా రావా,
భూమి లేనోడా,
వస్తావా రావా,
భూమి లేనోడా,
వస్తావా రావా,
గూడు లేనోడా,
వస్తావా రావా,
దుక్కిలు దున్నినోడా.
వస్తావా రావా. పేద సాధలుంద పేద సాధలొక్కటయ్యి పోరుదారి నడవాలి రండి రో కూలన్న. సంఘం పెడదాము సంగతేంద చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడదాము సంగతేంద చూద్దాము. ఓ బడికి పోయే చెల్లె, ఏ బడికి పోయే చెల్లె, ఓ కాలేజీకెళ్ళే తమ్మి, ఆ కాలేజీకెళ్ళే తల్లి, ఆ కూలికి పోయేటోడ, ఆ బట్టలు ఉతికేటోడ, ఆ బట్టలు ఉతికేటోడ, ఆ బట్టలు ఉతికేటోడ, ఆ గడ్డం గీసే అన్న, ఓ గడ్డం గీసే అన్న, ఆ మురికిని సాపు చేసి సల్లంగా చూసేటోడ తండ్రి రో కూలన్న.
వస్తావా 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 వస్తావా
సంఘం పెడదాము సంగతేందో చూద్దాము రండి రో కూలన్న. సంఘం పెడ
చూద్దాము సంగతేందో చూద్దాము రండి రోకులన్నా.
బందస్తుకొచ్చిన కానిస్టేబుల్ మాయన్న వస్తావా రావా, కానిస్టేబుల్ మాయన్న, ఆ కానిస్టేబుల్ మాయన్న, ఆ కూలీ చేసేటోడా, ఆ చెప్పులు గుట్టేటోడా,
వస్తావా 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 వస్తావా.
రండి రో కూలన్న. సంఘం పెడదా.
కట్టే బట్ట తెల్లగుంటే వాని కండ్లు మండావట్టే.
అరే కట్టే బట్ట తెల్ల కళ్ళు మండావటే,
కట్టే బట్ట తెల్లగుంటే వాని కండ్లు మండావట్టే.
హలో,
కట్టే బట్ట తెల్లగుంటే వాని కళ్ళు
ఎవరమ్మా?
కల్లా జోడు మెరుపు చూసి వాని కడుపు మండావట్టే.
కల్లా జోడు మెరుపు చూసి
నేను మీటింగ్ లో ఉన్న, తర్వాత సాయంత్రం చెయ్యి.
కల్లా జోడు మెరుపు చూసి వాని కడుపు మండావట్టే.
కల్లా జోడు మెరుపు చూసి వాని కళ్ళు మండావటే.
నినాదాలు ఇద్దాం, నినాదాలు ఇద్దాం.
దళితన వాన పాసొమ్ము తింటున్నామా,
ఈ నినాదాలు ఇవ్వండి, జనానికి వినపడాలి కదా.
దళితన వాడ పాసొమ్ము తింటున్నామా.
దళితనవాన పాదము తింటున్నా
జోహార్ సల్లూరి mallesh కు జోహార్ salluri mallesh కు
అరెస్ట్ చేయాలి నైనాల రాజిరెడ్డిని వెంటనే శిక్షించాల. పోరాడదాం. mallesh హత్య చేసినట్టు నైనాల రాజిరెడ్డికి కఠిన శిక్షలు పడేంత వరకు, నైనాల మల్లారెడ్డికి కఠిన శిక్ష పడేంత వరకు, కిషన్ రావుపేటకి మల్లారెడ్డికి శిక్ష పడేంత వరకు, కిషన్ రావుపేట నైనాల రాజిరెడ్డికి శిక్ష పడేంత వరకు పోరాడదాం. mallesh హత్య చేసిన దుండగులందరిని అరెస్ట్ చేసేంత వరకు పోరాడదాం. mallesh వేధించిన పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు పోరాడదాం. పోలీసుల మీద సరైన చర్యలు తీసుకునేంత వరకు పోరాడదాం. ఎంఆర్ఓను తొలగించాలి, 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 సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి. నీకెందుకు ఇచ్చే వాడే దోష అయితే వానికే ఇస్తావే, ఆర్డీఓ కిత్తం కలెక్టర్ కిత్తం అలా ఇవి ఇవ్వద్దు, ఇవ్వద్దు, నీకు ఇవ్వమన్నారు.
ఏర్పాటు చేయాలి. mallesh గ్రామంలో పాస్టర్
mallesh హంతలు దాచిపెడుతున్న అధికారుల వైఖరి సిగ్గు సిగ్గు. mallesh హంతకులను దాచిపెడుతున్న అధికారుల వైఖరి సిగ్గు సిగ్గు. mallesh కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసిన ఎంఆర్ఓ వైఖరి చేర్చాలి, చేర్చాలి.
డిఎస్పీ డిఎస్పీ
ఎస్సీ ఎస్టీ కేసుల పట్ల ఎస్ఐ ఉమాసాగర్ నిర్లక్ష్య వైఖరి. ఎస్సీ ఎస్టీ కేసుల పట్ల ఉమా ఎస్ఐ ఉమాసాగర్ నిర్లక్ష్య వైఖరి. ఎస్ఐ దళిత వ్యతిరేక వైఖరి. పోరాడదాం హంతకులందరినీ అరెస్ట్ చేసేంత వరకు. mallesh అన్యాయం చేసిన అధికారులందరినీ వెంటనే, mallesh అన్యాయం చేసిన అధికారులను అందరినీ వెంటనే తొలగి సస్పెండ్ చేయాలి. ఎంఆర్ఓ ఎస్ఐ డిఎస్పీలను వెంటనే సస్పెండ్ చేయాలి. ఎస్ఐ ఉమాసాగర్ ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఎంఆర్ఓ శేఖర్ ను వెంటనే.
ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
మారిందన్నారురా,
ఎక్కడ మారిందిరా,
మారిందన్నారురా,
ఎక్కడ మారిందిరా,
మారిందన్నోనికి
ఎక్కన్నా లేదురా,
మారిందన్నోనికి
సిగ్గన్నా లేదురా,
మారిందన్నోనికి
సిగ్గైనా లేదురా,
మారిందన్నారురా,
ఎక్కడ మారిందిరా, ఎక్కడ మారింది?
మారిందన్నారు బే, అరే మారిందన్నారు.
ఎక్కడ మారిందిరా?
ఎక్కడ మారిందిరా?
కులం పేరు మారెను,
మారలే మారలే,
కులం పేరు మారెను,
మారలేదు మారలేదు, మారలేదు మారలేదు.
మతం పేరు మారెను, మారిందన్నారురా, మారిందన్నారురా.
ఎక్కడ మారిందిరా? ఎక్కడ మారింది?
రావాలి ఎంఆర్ఓ శేఖర్ వెంటనే,
బయటకు రావాలి. బయట మనం మాట్లాడుకు మన మనం మాట్లాడుకుందాం మనం మాట్లాడుకుందాం.
బయటకు రావాలి ఎంఆర్ఓ శేఖర్ వెంటనే.
ఇట్లా గిట్ల ఎంఆర్ఓ కార్యాలయం వస్తుంది, ఆడికి ఫోటో కొడతారు.
ఇక్కడ ఇట్లా ఉండదు, ఇట్లే. అరే కనబడుతుంది ఫోటో తర్వాత దిగుదు.
ఆడికి గిట్ల దిద్దాన్ని గిట్ల వస్తాం. ఎంఆర్ఓ కార్యాలయం పేపర్
అటుముఖం పెట్టాలి, గిడెందుకు పెడతావు?
సస్పెండ్ చేయాలి ఎస్ఐ ఉమాసాగర్ ని,
ప్రెస్ ప్రెస్ వస్తుంది.
అలా అది వెళ్తుంది అన్ని తీసుకుంటారు.
సస్పెండ్ చేయాలి ఎస్ఐ
ఇట్లా వస్తాం, గిట్ల వస్తాం, ఆడికి బండి.
ఇటు ఫోటో రావాలని చెప్తున్నారు.
చేతన్ వెంటనే,
ఇటు ఇట్లా ఉంటే మనం కొంచెం ముందుకు రా అన్న, కొంచెం ముందుకు రండి.
తొలగించాలి డిఎస్పీ రవిచందర్ విచారణ అధికారిగా వెంటనే.
ఏర్పాటు చేయాలి mallesh గ్రామంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును వెంటనే. ఏర్పాటు చేయాలి mallesh గ్రామంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
తొలగించాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వ అధికారులను వెంటనే
తొలగించాలి, తొలగించాలి,
ఆగనా,
తొలగించాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులను వెంటనే ఏర్పాటు చేయాలి. mallesh గ్రామంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి. mallesh గ్రామంలో ఫాస్ట్ ట్రాక్ కోర్టును వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
అరెస్టు చేయాలి. mallesh అంత హంతకులను వెంటనే
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
ఇంకున్నారు ఇంకున్నారు దొంగ నా కొడుకు.
శిక్షించాలి. mallesh హంతకులను వెంటనే.